అడవి మొత్తం తగలబడుతుంది. ఏంది ఇది మొత్తం తగలబడిపోతుంది ఈడ.
పొద్దు పొద్దుగాల నేను రెండు బాటిళ్ళ తాటికల్లు.
ఏ డ్యామ్ ఉంది ఇక్కడ ఏదో, దీని డ్యామ్ మీద నుంచి పోతున్నాం ఇప్పుడు మనం. మన దగ్గర అటు అలౌ చేసిరంటే ఏం లేదు, ఇంకా ఎయిర్పోర్ట్ లోపల కూడా అంత చేపల మార్కెట్ లాగా అయిపోతుంది.
Sure sure sure.
ఓ ఇంకో విషయం ఏంటంటే ఈ నదిలో మొత్తం కూడా మొసళ్ళే ఉంటాయి. అయిపోయి అయిపోయి పెట్రోల్ అయిపోయి.
Welcome to my channel, this is bayyasunnyadav and good morning from Vamun. చూపించాను కదా లాస్ట్ వ్లాగ్లో రూమ్ అంత ఎట్లుందో అయింది అనేది. బా నైట్ అయితే మాత్రం అసలు ఈడ పురుగులు చంపేసినాయి పోండి అసలు. ఈ మొత్తం అన్నీ కూడా ఎట్లా అంటే ఈ container house type, wood house type లాగా ఉన్నాయి అన్నీ. అప్పటికప్పుడు హౌస్ని తయారు చేసి తీసుకొచ్చి ఇక్కడ ఇన్స్టాల్ చేస్తారు కదా, సేమ్ ఆ మోడల్లో ఉన్నాయి అన్నమాట మొత్తం. బైక్స్ కూడా కరెక్ట్గా రూమ్ ముందే పెట్టేసినాం. బాధాకరమైన విషయం ఏంటంటే బైక్ వెనక టైరు పంచర్ అయింది. ఈ ఎడారిలో ఎవరు పంచర్ చేస్తారో తెలియదు. మా దగ్గర ఆల్రెడీ ఒక పంచర్ కిట్ అయితే ఎక్స్ట్రా ఒకటి ఉంది చెర్రీ దగ్గర. సో అది పెట్టేసి ఇప్పుడైతే మేము పంచర్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే టైర్ ప్రెషర్ నేను మార్నింగ్ లేచి ఇప్పుడు చెక్ చేసిన కూడా అక్కడే ఉంది చూడండి, దాని మీద బండి మీద చూస్తే ఎంత ఉందనుకుంటారు, జస్ట్ ఎయిట్ మాత్రమే ఉంది, ఎయిట్ పిఎస్ఐ ఉంది అంతే. అలా ఫార్టీ ఫోర్ పిఎస్ఐ ఉండాలి, ఫార్టీ త్రీ అనుకుంటా ట్రయంఫ్ వాళ్ళు నాకు చెప్పిన ప్రెషర్ అది. అంత ఉండాల్సిందే ఎనిమిదికి పడిపోయింది. ఇట్లా ఉండడం అస్సలు మంచిది కాదు. ఒక్క రోజు అయితే Darwin వెళ్ళిన తర్వాత నేను టైర్ మార్పించేద్దాం అనుకున్నాను వెనకది. ఈ ఒక్కటే రోజు, ఈ ఒక్క రోజు వచ్చి ఉంటే అయిపోయేది అది. ఇంకేమైద్దో తెలియదు. చైన్ కూడా అయితే మంచి కండిషన్లోనే ఉందని అనుకుంటున్నా. చూపిస్తాం మీకు కూడా. చైన్ అయితే వస్తుంది, చైన్తో ఏం బాధ లేదు. కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చిన బాధల్లా మొత్తం టైర్తోనే. ఇవ్వండి చైన్ స్ప్రాకెట్ చూడండి వీళ్ళు, అది చైన్ స్ప్రాకెట్ వచ్చేసిందంటే Darwinలో మనం మార్పిచ్చేయచ్చు. దానికంతా మళ్ళీ మీకు ఎట్లా అయింది అనేది నెక్స్ట్ బ్లాగ్లో తెలుస్తుంది. ఈ బ్లాగ్లో చెప్పేసి అంటే నెక్స్ట్ బ్లాగ్కి ఉండే క్యూరియాసిటీ పోతుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నేను Darwin వెళ్ళాల్సిందే అంతే. ఇంకా Darwin వెళ్తేనే మనకి కరెక్ట్గా అనుకున్న టైంకి అన్నీ అనుకున్న పనులు అవుతాయి. మళ్ళీ మేము ఒక డేట్ అనుకున్న ఆ డేట్కి ఖచ్చితంగా సిడ్నీలో ఉండాలి. ఇవన్నీ జరగాలంటే ఈరోజు Darwin వెళ్ళాలి. అండ్ రేపు నేను అనుకున్న పని జరగాలి. రేపటి బ్లాగ్ కొంచెం మోటో బ్లాగ్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది, మీకు కన్ఫ్యూజ్ అయిపోకండి. సో ఇప్పుడైతే మేము పంచర్, చెర్రీ పంచర్ కిట్ ఉందా నీ దగ్గర? ఉందా? పొద్దు పొద్దుగాల నేను రెండు బాటిళ్ళ తాటికల్లు చిచ్చి షాంపూ వాటర్ తెచ్చిన. ఇంకా ఇప్పుడు పంచర్, ఓ ఇగోండి ఇదేనైంది కొంపదీసి పంచరు. ఇదైతే మాత్రం బిస్కెట్ అనేట టైర్, ఇంకా ఇదే అట్టుంది, ఏదో మేకు గుచ్చుకున్నట్టుంది. నీళ్ళు పోసి చూద్దాం. ఇప్పుడైతే ఏం రావట్లే బుడగ, గాలి ఉంటే అట్టుంది బుడగ రావడానికి. అమ్మా మళ్ళీ పెట్రోల్ కొట్టించుకుందాం బంక్లోకి వస్తే పెట్రోల్ పంప్ అయితే పని చేయట్లేదు. అంటే పంప్ పనిచేస్తుంది కానీ మా దగ్గర ఉన్న కార్డ్ అయితే మళ్ళీ ఎందుకో పని చేయట్లేదు. అందుకే ఇక్కడ వీళ్ళని అడుగుదామని. క్యాష్ అయితే ఉన్నాయిలేండి, Darwin వెళ్ళేంత వరకు క్యాష్ అయితే దగ్గర పెట్టుకున్నాం మేము, ఎందుకైనా మంచిదని చెప్పేసి. ఒక యాభై వేల రూపాయలు ఆస్ట్రేలియన్ డాలర్స్లో ఉన్నాయి మా దగ్గర. Okay, thank you, thank you, thank you, thank you boy, thank you.
జై శ్రీరామ్. వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. ఇంకా ఓ ఇక్కడ బటన్లు కూడా ఉన్నాయి చూడండి పెట్రోల్ పంప్కి వన్ ఫైవ్ ట్వంటీ అని. సో లోపలికి వెళ్ళి వాళ్ళని మేము మా కార్డుతో పే చేసేస్తాం అని చెప్పేసి అన్నాం. మన కార్డు ఏంటంటే ఇక్కడ ఈ పెట్రోల్ స్టేషన్ ఉంది కదా కార్డు, అందులో పని చేయట్లేదు. ఈ నుంచి ఒక వెయ్యి యాభై కిలోమీటర్లు. చైన్కి గ్రీస్ కూడా ఉంది, అవసరం లేదు. ఈ ఒక్కరోజు సేఫ్గా Darwin రీచ్ అయిపోయినాం అంటే చాలు. జై శ్రీరామ్. ఇప్పుడు మేము ఒక కాఫీ తాగినా అంతే, ఇంకేం తినలేదు. నెక్స్ట్ ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో ఇంకొక ఇట్లాంటిది రోడ్ హౌస్ ఉంది, పెట్రోల్ పంప్ కూడా ఉందాడ. సో ట్రిప్ టూ కూడా జీరో చేసేసిన. రేట్ టైర్ ప్రెషరా ఎంత ఉంది? అబ్బా వెనక టైర్ ఎక్కడో పంచర్ అయింది, అది ఎడ పంచర్ అయిందో అర్థం కావట్లేదు. ఇంకా నేను Darwin వెళ్ళిన తర్వాత టైర్ కూడా మార్చేస్తా, టైర్ కూడా అరిగిపోయింది మొత్తం. ఇంకా చూడండి కున్నునూరు అని ఉందిగా వన్ నైంటీ సిక్స్, ఆడి వరకు పోతే చాలు. ఇంకో ఫస్ట్ ఫ్యూయల్ బ్రేక్ వస్తుంది మళ్ళీ మనకి. ఇంకా నెక్స్ట్ స్టాప్ అక్కడే మనం తీసుకోవాల్సింది. వావ్, ఎదురుగా కొండలు చూడండి, కింద నది. అండ్ నిన్న మనం వచ్చినాం చూసినాం కదా ఫిట్జ్రాయ్ రివర్, అది నిన్న న్యూస్లో వచ్చిందనమాట. Australian news channel, famous news channel ఉంటుంది న్యూస్ నైన్ అని చెప్పేసి, అందులో వచ్చేసింది. ఆ బ్రిడ్జ్ తెగిపోయి ఇప్పటికి మూడు నెలలు అయిందంట, ఇంకొక రెండు సంవత్సరాలు పడుతుందంట అది కట్టడానికి. ఆడంతా చూడండి ఎట్లుందో మొత్తం కొండలు. ఈరోజు రైడ్లో మనకి మొత్తం ఇట్లా కొండలు కనిపించినా కూడా మీరు ఆశ్చర్యపోకండి. ఇంకో విషయం ఏంటంటే వెనక టైర్కి అయితే ఎక్కడో పంచర్ అయింది, అది ఎక్కడ అనేది మాత్రం అర్థం కావట్లేదు. బొక్క అయితే పడ్డది వెనక టైర్కి. ఇంకా నేను అదే అనుకుంటున్నాను, ఇంకా ఏ బొక్క పడ్డా ఏం పడ్డా ఏం లేదు, గాలి కొట్టుకుంటూ కొట్టుకుంటూ Darwin వరకు వెళ్ళిపోవాలి ఇంకా అంతే, ఇంక ఇంకో ఆప్షన్ లేదు. పంచర్ కిట్ మా దగ్గర ఉంది, మార్నింగ్ ఎతికినా మేము నీళ్లు పోసి అంతా, అది ఎక్కడ నుంచి లీక్ అవుతుంది అనేది కరెక్ట్గా అర్థం కావట్లేదు. ఈరోజు రూట్లో మొత్తం కూడా ఇట్లనే ఇట్లా మెలకలు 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 ఉంటుంది అనమాట. ఇట్లాంటి కొండలు కూడా కనిపిస్తాయి. నేను గూగుల్ మ్యాప్స్లో చూసినప్పుడు నాకు అర్థమైంది, అంటే కనిపిస్తే లేదో తెలియదు కానీ నేను అనుకునేది మీకు చెప్తున్నా.
రోడ్డు మాత్రం సూపర్ అంటే సూపర్ అసలుకి. ఇంక మన రోడ్డు గురించి ఏం చెప్పాల్సిన పని లేదు. లొకేషన్స్ కూడా ఈ రోజుకి చాలా వెరైటీగా ఉన్నాయి. కొండలే కొండలు. ఓ ఇదంతా ఒకటే కొండ, మధ్యలో తవ్వీరు రోడ్డు వేయడం కోసం. ఎక్కువ కొండలు ఉన్నాయి ఇటు సైడు. కాకుంటే మనకి సిగ్నల్ ఉండదు. మనకైనా ఫోన్ మాట్లాడాలన్నా, సాంగ్స్ పెట్టుకోవాలన్నా, ఎక్కడైనా ఆగినప్పుడు ఇన్స్టాగ్రామ్లో అన్నా ఏదో రీల్స్ చూడాలన్నా ఏదైనా సరే సిగ్నలే ఉండదు మనకి. ఇంకా పెట్రోల్ పంప్ వచ్చిందా సిగ్నల్ అంతే. ఇంకొక సిక్స్టీ కిలోమీటర్స్లో మనం ఫస్ట్ బ్రేక్ అయితే తీసుకోబోతాం. అండ్ సిక్స్టీ కదా, ఇంకో అక్కడి నుంచి ఇంకొక హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళాం అనుకోండి, time one and half hour ముందుకు వెళ్ళిపోతుంది. అంటే మనం కరెక్ట్గా నార్థన్ టెరిటరీలోకి వెళ్ళేటప్పుడు ఒకటి అయింది అనుకోండి టైం మధ్యాహ్నం, ఆ బార్డర్ దాటిన తర్వాత అంటే నార్థన్ టెరిటరీలోకి ఎంటర్ అయ్యే టైంకి వెస్టర్న్ ఆస్ట్రేలియా నుంచి టైము రెండున్నర అవుతుంది. So one and half hour పెరుగుతుంది అనమాట మనం ఎన్టీలోకి వెళ్ళినప్పుడు, నార్థన్ టెరిటరీలోకి. ఇప్పటి నుంచి అంతా ఇంకా మళ్ళీ టైం పెరుగుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమన్నదా లొకేషన్ అసలుకి. ఫుల్ వాటర్, నీళ్ళు అయితే ఘోరంగా ఉన్నాయి. నో పెడిస్ట్రియన్ యాక్సెస్ అంట, నడవకూడదంట దీనిపైన. ఏ డ్యామ్ ఉంది ఇక్కడ ఏదో, దీని డ్యామ్ మీద నుంచి పోతున్నాం ఇప్పుడు మనం. ఇంకొక ఇవన్నీ గేట్లు, ఇవన్నీ ఎన్ని నీళ్ళు ఉన్నాయి అసలుకి, చాలా ఉన్నాయి నీళ్ళు. అంటే ఇటు సైడ్ వెస్ట్రన్ ఆస్ట్రేలియాలో ఇటు సైడ్ హై, ఇటు సైడ్ మంచిగా ఎక్కువ ఉన్నాయి వాటర్. ఇక్కడ ఏంటంటే కారు వాళ్ళు ఎవరైనా ట్రావెలర్స్ ఉంటారు కదా, చూసిరంటే ఖచ్చితంగా మనకు హాయి చెప్పాల్సిందే వాళ్ళు అంతే. ఇంకా మొత్తం నీళ్ళు నీళ్ళు నీళ్ళు, గేట్లు ఎత్తేసినట్టు డ్యామ్కి. ఆహా బాబా, ఇది సూపర్ ఉంది. ఇంకొచ్చేసినాం మనం ఇంకా ఫస్ట్ డెస్టినేషన్ దగ్గరికి. గంట ముప్పై రెండు నిమిషాలలో నూట తొంభై నాలుగు కిలోమీటర్లు వచ్చినాం. బైక్ చైన్ కానీ టైర్ కానీ ఇంకా మంచిగా ఉండి ఉంటే ఇంకా వెళ్ళిపోవచ్చు. ఎవ్వరు రావట్లేదు, అంతా ఖాళీ ఉన్నది. ఇది కొంచెం పెద్ద ఊరు అనమాట. మళ్ళీ ఇక్కడ ఈ ఊర్లో ఎయిర్పోర్ట్ కూడా ఉంది చూడండి. ఇదిగోండి అన్ని చిన్న చిన్న బుడ్డి బుడ్డి ఫ్లైట్స్ ఉన్నాయి. ఎయిర్పోర్ట్ ఇది రోడ్డు పక్కనే ఉంది. మన దగ్గర అంటే ఎయిర్పోర్ట్కి లోపల వరకు పంపించారు కదా, ఒకప్పుడు పంపించేది ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ లోపలికి కూడా మనం. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరైతే వ్యాలిడ్ పాస్పోర్ట్ లేదా వ్యాలిడ్ ఫ్లైట్ టికెట్ ఉంటారో వాళ్ళు మాత్రమే లోపలికి పోతున్నారు కదా. ఇక్కడ అట్లా కాదు, ఎట్టంటే అట్లా లోపల దాకా వెళ్ళిపోవచ్చు, ఇమిగ్రేషన్ దాకా వెళ్ళొచ్చు. మన దగ్గర అట్లా అలౌ చేసిరంటే ఏం లేదు, ఇంకా ఎయిర్పోర్ట్ లోపల కూడా అంత చేపల మార్కెట్ లాగా అయిపోతుంది.
ఒక్కళ్ళని పంపించాలంటే మినిమం పది మంది దాకా వస్తారు కదా మనకి. సో అంతమంది అట్లా వచ్చేసరికి క్రౌడ్ అంతా ఫుల్ జామ్ అయిపోతుంది. అండ్ అంతే, ఇంకా కొంతమంది ఉంటారు కదా ఎప్పుడెప్పుడు మన దేశాన్ని ఆగం పట్టిద్దామని చూసే నా కొడుకులు, వాళ్ళు కూడా ఏదో ఒకటి చేసినా చేస్తారు తిక్క శకలు.
మీకోసం నేను మూడు ఐఫోన్ ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ గివ్ అవేగా ఇవ్వబోతున్నా. ఈ గివ్ అవేలో మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో ఏంజల్ వన్ లింక్ ఉంటుంది. లింక్ పై క్లిక్ చేసి ఫ్రీగా ఒక డిమాట్ అకౌంట్ క్రియేట్ చేసుకోండి చాలు, మీరు ఈ గివ్ అవేలో ఉన్నట్టే. అకౌంట్ ఎట్లా ఓపెన్ చేయాలో ఒక రిఫరెన్స్ వీడియో పెడతాను డిస్క్రిప్షన్ లో, అది చూస్తే మీకు క్లారిటీ వస్తుంది అకౌంట్ ఎట్లా ఓపెన్ చేయాలనేది. లాస్ట్ టైం రెండు కేటీఎం బైక్స్ ఎంత జెన్యున్ గా గివ్ అవే ఇచ్చిందో మీరే చూసారు కదా. నాకు తెలిసిన వాళ్ళకి ఐఫోన్స్ ఇస్తానేమోనని డౌట్ ఉంటే మీకు అది మీ మైండ్ లోంచి తీసేయండి. మే ఫోర్త్ రోజు విన్నర్స్ ని అనౌన్స్ చేసి నేనే మీ ఇంటికి వచ్చి నా చేతుల మీదుగా మీరు విన్ అయిన ఐఫోన్ ని మీకు ఇస్తా. ఇంకా మీరు అస్సలు లేట్ చేయకండి, డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ పై క్లిక్ చేసి డిమాట్ అకౌంట్ ని క్రియేట్ చేసుకోండి. ఎందుకంటే ఇది free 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 iPhone fourteen pro max మీకోసం వెయిట్ చేస్తుంది. ఒకవేళ మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే మీ friends or family members the use చేసి కూడా మీరు సైన్ అప్ చేసుకోవచ్చు. అట్లా కూడా మీరు కాంటెస్ట్ లో ఉన్నట్టే. ఏంజల్ వన్ లో అకౌంట్ ఎట్లా ఓపెన్ చేయాలనే కొత్త ప్రాసెస్ వీడియో నేను స్టెప్ బై స్టెప్ క్లియర్గా పెట్టేసిన. సో అది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది అకౌంట్ ఎట్లా ఓపెన్ చేయాలని చెప్పేసి. మూడు ఐఫోన్లు కూడా కొని రెడీగా పెట్టేసినాం, బాక్స్ పీసులు. ఇంకా మీదే లేట్, లేట్ చేయకుండా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్తోని సైన్ అప్ చేసేసేయండి. సో నెక్స్ట్ ఫ్యూయల్ స్టాప్ ఇది వచ్చేసి ఇప్పుడైతే రెండు బండ్లలో కలిపి ఇరవై ఐదు లీటర్లు, ఇరవై ఆరు లీటర్లు పట్టింది, twenty five point nine two set. ఇంకా మళ్ళీ ఇంకొక ఇంకా ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు మనకైతే ఏం స్టాప్ అవసరం లేదు. ఇంకా త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ కాదు, దానికన్నా ఎక్కువ ఉన్నా సరే కూడా మనకు అవసరం లేదు, ఎందుకంటే నేను ఎక్స్ట్రా ఫ్యూయల్ క్యారీ చేస్తున్నా కదా. ఏంది ఇది ఇంత చిన్నగా ఉన్నది ఇక్కడ, ఏం లేదు లోపల, తినడానికి కూడా ఏం లేదు ఇక్కడ.
So the balance amount will get refunded in our account.
Oh, yeah.
But the sixty-five will fall away and you'll only pay
You seen the video in news channel?
Yeah, I did. I write, my dad races motorbikes in New Zealand. So we were, Yes, I am.
Okay, you're from New Zealand? Okay.
But I was watching you get across the river on T V last night. My name's Shobna.
Oh, I'm Sunny.
Nice to meet you. How you going?
Sorry.
Good. So you've ridden across how many continents?
Uh, it's been like thirty countries. This is our thirty-first country.
Yeah. Should I? I'm gonna take a photo with you.
Sure, sure, sure.
<laughs> Hang on.
<laughs>
Selfies.
Yeah.
Might leave you here.
<laughs>
You want me to take
Yeah, can ya?
Oh my goodness, celebrities.
Woohoo! Yeah, oh, I'm gonna go here.
Yeah, yeah.
I'll take that to head office.
There you go.
Okay.
Yeah, you guys are really famous.
Yeah, thank you.
Thank you. I was only actually only talking about you a couple of hours ago. Remember I said when the bridge went down, the two guys I saw on T V last night, that's them.
Yeah, yeah.
As soon as I looked through the window, I'm like, it's you.
Yeah. <laughs>
All right.
So where are you off to now?
Darwin.
Darwin.
Oh, really?
Yeah.
Yeah.
And what are you gonna do up there?
Uh, just gonna explore some places there.
Some places, and from there we'll go to Brisbane.
Brisbane.
Yeah, it's where I'm from.
They're going to party in Darwin.
Sorry?
Darwin's a party town.
Party town.
Party town.
Drink alcohol, lots of it.
Oh.
Then we are gonna rest for some time there.
Yeah.
<laughs>
<laughs> Hey, so you're gonna go through uh, across to Katherine and then up?
Yeah.
Yeah.
Yeah, that's the way.
Is there any other way?
No, not most. Most people go from here will go straight across to Katherine and then up.
Mm.
Mm.
Okay.
But the road is good.
That's the best way to go.
Okay.
Okay.
And most of the truckies will probably watch YouTube as well, so they'll know you as you're zooming along.
Hmm.
I'll message our truckies to let them know.
They won't be pulling up their trucks for selfies, all right?
No, oh, I'll tell you, there'd be a couple of drivers who would, 'cause a couple of them race bikes.
That's just you.
Hmm.
Um, oh, who's our old oil guy? He runs the motor.
ఆమె చూసారు కదా ఇప్పుడు, ఓ మీన్ లాస్ట్ నైట్ మీరు టీవీలో వచ్చిర్రు, నేను మిమ్మల్ని చూసిన, మీరు చాలా ఫేమస్ కదా. ఆమె కూడా మోటార్ సైక్లిస్టే అంట. అదే మీకు ఫోర్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇద్దరికి కలిపి అది ఇది అని చెప్పేసి అంటున్నా. New Zealand అంట.
Famous,
So famous, world famous, highlight కదా అసలు.
world famous.
ఇక్కడ ఆమె ఎవరో చూసి గుర్తుపట్టడం మనల్ని,
అది లోపల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చింది.
పరి విండోలోంచి చూసినా అని చెప్తుంది కదా. సూపర్ అంటే సూపర్ అసలుకి.
Great feeling. ఇండియాలో ఇండియాలో జరగడం.
మనకి ఇ- ఇండియా ఛానల్ సపోర్ట్ చేయట్లే, ఇండియా ఒక్క ఒక్క న్యూస్ ఛానల్ కూడా సపోర్ట్ చేయట్లేదు.
ఆ,
కానీ ఏం చేస్తాం ఇంకా.
ఇంకోటి తెలుసా, వాళ్ళు మనల్ని పాలిటిక్స్ చేసినారు నిన్న ఇక్కడ ఆస్ట్రేలియా న్యూస్లో.
అర్థమైంది నాకు కూడా అర్థమైంది. ఎట్లా అంటే మీ పరిపాలన ఇట్లుంది, ఇట్లా పోతున్నారు,
ఆస్ట్రేలియా గవర్నమెంట్ ఇట్లా నడిపిస్తున్నారు మీరు, ఒక టూరిస్ట్ కి ప్రాపర్ గా లేదు అన్నట్టు పెట్టినారు న్యూస్ వాళ్ళు.
నాకు అర్థమైంది. సో అది ఇట్టుందన్నమాట. ఇక్కడ ఇంక వెళ్ళిపోదాం. ఈడ ఒక ఫ్యూయల్ బ్రేక్, ఫుడ్ లేదు ఏం లేదు, ఈడ జస్ట్ పెట్రోల్ మాత్రమే ఉంది ఈడ. సో నెక్స్ట్ మనం మళ్ళీ మన ఫ్యూయల్ స్టాప్ వచ్చేసి, అది నెక్స్ట్ బ్రేక్ కూడా, ఫ్యూయల్ స్టాప్ కమ్ బ్రేక్ వచ్చేసి ఒక రెండు వందల యాభై కిలోమీటర్లు పోయిన తర్వాత మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఒక వన్ ఎయిటీ కిలోమీటర్స్కి, దాని తర్వాత మళ్ళీ ఒక టూ ఫిఫ్టీ కిలోమీటర్స్కి ఇంకా క్యాథరిన్ అనే ఊరు వెళ్ళిపోతాం. క్యాథరిన్ వెళ్ళిపోయినామంటే ఆల్మోస్ట్ ఇంకా డార్విన్లో ఉన్నట్టే మనం. అంటే అన్ని నుంచి ఒక మూడు వందలు నాలుగు వందలు ఉంటుంది, మళ్ళీ మూడు వందలు ఉంటుంది అనుకుంటా. నేను Darwin వెళ్ళిన తర్వాత టైర్ కూడా మార్చేసేయాలి, గాలి తక్కువ అయిపోతుంది ప్రెషర్ ఇంట్లో. ఈ కొరియా టైర్స్ అంట, షిన్కో మంచి బ్రాండ్ అని చెప్పారు కానీ నాకైతే అంత మంచిగా అనిపించలేదు. దీని ఇంకా గ్లౌజ్ ఉంటే పెట్టడం రాదు. ఇది హెల్మెట్ తీయాలంటే చిరాకు కొడుతుంది. ఏంది ఇది పట్టట్లేదు ఈ ఎండకి. ఇది సెట్ చేయాలంటే చచ్చిపోయేటట్టు. వీల్స్ కూడా పిచ్చ పిచ్చగా కాలుతున్నాయి. నాకు బైక్ దాంట్లో ఓ ట్వంటీ ఉంది. అబ్బా చెమటలు కారిపోతున్నాయి చూడండి.
ఇలా బజ్జుకోనా అన్న నువ్వు జరసేపు. Okay, thank you. Land Cruiser Toyota old model. Cherry ఇంకా రావట్లేదు, కొంచెం నేను ముందు స్టార్ట్ అయ్యి వచ్చేసిన. నిఖిల్ బ్రోతో ఫోన్ మాట్లాడుతున్నాడు. ఆ బిఎండబ్ల్యూలో ఈ రోడ్డు మీద అయితే వన్ ఎయిటీ వన్ నైంటీ కొట్టినా కూడా కంట్రోల్ చేయొచ్చు, ఎందుకంటే ఎవరు రావట్లేదు. వస్తే ఎప్పుడో ఒకసారి మన దరిద్రం బాగాలేకుంటేనే కంగారులు కానీ ఆవులు కానీ అనిపిస్తున్నాయి అంతే. ఎప్పుడో ఒకసారి ఒక రెండు వందలు మూడు వందల కిలోమీటర్లకు ఒకసారి. సో అగైన్ మళ్ళీ మనం నార్థన్ టెరిటరీలో కూడా ఎంటర్ అయిపోయినాం. జస్ట్ ఇప్పుడే నేను మస్తు స్పీడ్లో ఉన్నా, కెమెరా ఆన్ చేసేలోపే ఆ బోర్డు పోయిందనమాట. ఒక బాగానే ఒక నాలుగైదు బోర్డులు పెట్టిరాడ. Thank you for visiting Western Australia, you are back in to N T. I mean we're back, మనందరం వచ్చేసినాం. మళ్ళీ ఇప్పుడు టైం తగ్గిపోయింది, one and half hour. Sorry తగ్గలేదు, పెరిగింది, టైం పెరిగింది, తగ్గలే. ఇక్కడ వన్ థర్టీ స్పీడ్ లిమిట్ మొత్తం ఈ రోడ్లో. ఇంకొక యాభై కిలోమీటర్లలో ఇంకొక రోడ్ హౌస్ వస్తుంది, అంటే ఇంకో పెట్రోల్ స్టేషను. సో ఆడ ఏదన్నా చికెన్ కానీ ఏమైనా ఉంటే తినేస్తా. ఉదయం నుంచి నేనైతే జస్ట్ ఒక కాఫీ ఒక యాపిల్ ఈ రెండే తిన్నా అంతే ఉదయం నుంచి. టైం ఇప్పుడు ఎంత, వన్ థర్టీ ఏమో అయింది అంతే. Three eighty five kilometres ride చేసినాం ఇప్పటికి. ఇదే స్పీడ్ మెయింటైన్ చేసుకుంటూ పోతే ఈజీగా ఇంకొక ఫోర్ అవర్స్లో డార్విన్లో ఉండొచ్చు. ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో ఎక్కడ రెస్ట్ బ్రేక్ తీసుకోకుండా రెస్ట్ తీసుకోకుండా వెళ్తే. నేను మైండ్లో ఫిక్స్ అయిపోయినా ఇంకా నెక్స్ట్ ఆ బంక్ వచ్చేంత వరకు ఎక్కడ ఆగద్దు, దేనికి ఆగద్దు అని చెప్పేసి.
సో ఇంకొక బ్రేక్ అయితే తీసుకున్నా. మస్తు అంటే మస్తు స్పీడ్ మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం, పర్ఫెక్ట్ ఉంది. అండ్ ఇక్కడ మళ్ళీ బండికి అయితే గాలి కొట్టేస్తున్నా. ఈ ఎయిర్ ఇన్ఫ్లేటర్ అయితే మాత్రం మంచిగా పనిచేస్తుంది అనుకోండి. నాకైతే ఫార్టీ ఫోర్ పెట్టేస్తున్నా, మళ్ళీ ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి అది ట్వంటీ ట్వంటీ త్రీ అట్లా అయిపోతుంది Darwin వెళ్ళే వరకు. ఇక ఈ రోజుకైతే ఇది తప్పదు, ఇక ఆగినప్పుడు ఫస్ట్ నేను ఆగేసి ఈ పని చేసేసుకుంటే సెట్ ఉంటుంది. ఇంకా ఇంకా బ్రేక్ కూడా ఇక్కడ ఏం తీసుకోవాలని అనుకోవట్లేదు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్ళిపోవాలనుకుంటారు. ఎందుకంటే ఫైవ్ ఓ క్లాక్కి మొత్తం ఇక్కడ ఫైవ్ థర్టీకి ఆ టైంలో ఫ్యూయల్ స్టేషన్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. సో మన దగ్గర ఉన్న ఎక్స్ట్రా ఫ్యూయల్తో అయితే Darwin వరకు వెళ్ళొచ్చు. అంటే నేను క్యాథరిన్లోనే లాస్ట్ ఫ్యూయల్ స్టాప్ అనుకుంటున్నా, క్యాథరిన్లో ఇది పోసేద్దాం అనుకుంటున్నా, అప్పుడు Darwin దాకా వెళ్ళిపోతుంది, సెట్ ఉంటుంది అప్పుడు.
మళ్ళీ యాస్టీస్గా నేనైతే చికెన్ వింగ్సే తీసుకున్నా. అండ్ డార్విన్లో ఈరోజు మనం ఉండబోయేదైతే మన సబ్స్క్రైబర్ బ్రో వాళ్ళ హౌస్. అక్కడ మనకి మెయిల్ చేసిరనమాట, ఒకవేళ మీరు Darwin వస్తే ఉండాలనుకుంటే ఉండండి అని చెప్పేసి. మన సబ్స్క్రైబర్స్ అంతే బ్రిస్బెయిన్లో, సిడ్నీలో అన్ని చోట స్టే ఆఫర్ చేస్తున్నారు. అందరికీ thank you so much. Even ఒకళ్ళు క్యాన్బెరా నుంచి కూడా చేసారు. యునైటెడ్ ట్వంటీ ఫోర్, ఇక్కడ రెండు ఉన్నాయి పెట్రోల్ పంపులు. హైవే మీద పెట్టిన రెడ్ సిగ్నల్ ఏందో, రోడ్ వర్క్ అహెడ్ అని పెట్టేసి. ఏంది ఇది?
ఎంతసేపు ఉండాలి ఇట్లా? సో ఇప్పటివరకు అయితే చూడండి, మనం ఉదయం పెట్టింది ఇది ట్రిప్ టూ. అబ్బో ఏడ ఆగినప్పుడు దీన్ని తుడవాలి. సిగ్నల్ పెట్టిండు వాడు, స్టాండ్ వేసుకొని కూర్చుంటా ఆయన. ఇంకెంతసేపు పెడతాడు ఆయన సిగ్నల్. కానీ త్రీ అవర్స్ థర్టీ ఫోర్ మినిట్స్లో ఫోర్ ఫార్టీ త్రీ కిలోమీటర్స్ complete చేసినాం. డన్. అయ్యయ్యా ఈ వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి గ్రీన్ సిగ్నల్ పడేదానికోసం వెయిటింగ్. ఇంకా ఇటు సైడ్ అంతా ఎడారిలాగా లేకుండా ఉంది, ఎడారి టైపులో మిక్సింగ్లో మిక్సింగ్లో ఉంది. వెనక రోడ్ ట్రైన్ వచ్చేసింది. ఏంది ఇది అర్థం కావట్లేదు అసలుకి. ఎంతసేపు ఉంటుందో ఈ రెడ్ సిగ్నల్ ఇట్టనే. ఎడారికి, చెట్లకి, అడవికి, కొండలకి అన్నిటికీ మిక్సింగ్ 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 కొట్టినట్టుంది ఇది. నేను అడవని చెప్పలేము, ఎడారని చెప్పలేము, ఏదని చెప్పలేము, కొండలు. ఓహో ఓహో ఏంది మళ్ళీ ఆఫ్ రోడా రోడ్ వర్కా? రోడ్ వర్కే, జస్ట్ కొంచెం వరకే జరుగుతుంది పని. కానివ్వండి బాబు, కానివ్వండి కానివ్వండి తొందరగా. ఇవ్వండి, మనం అక్కడ రెడ్ సిగ్నల్ పెట్టిరు కదా, వీళ్ళకి కూడా ఇక్కడ పెట్టిరు. చుమ్ తన తుమ్ తన దుమ్. ఓ చిన్నగా నాయన, వన్ థర్టీ ఎయిట్ లిమిట్. మనం చూడండి కరెక్ట్గా ఫోర్ అవర్స్లో ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ కంప్లీట్ చేసేసినాం. Four hours five hundred kilometers, super. ఈ రోడ్డు నాకు బాగా నచ్చింది. అన్ని ఆస్ట్రేలియా రీజన్స్లలో నాకు నార్త్ టెరిటరీ బాగా నచ్చింది, ఎందుకంటే ఇక్కడ స్పీడ్ లిమిట్ వన్ థర్టీ ఉంది. అమ్మో ఏదో పురుగు తగిలింది ఇప్పుడే హెల్మెట్కి టుప్ అని. శాండీ క్రీక్ అంట. మస్తు అంటే మస్తు సూపర్ స్వింగ్లో వచ్చేసినాం పోండి. ఇదేందయ్యా ఇది, మనకు తెలియకుండానే మనం ఏదో చిన్నపాటి కొండ ఎక్కేసినాం. అబ్బో ఇక్కడ ఎంత పెద్దగా ఉన్నది కొండ పక్కన, ఇక్కడ పక్కన మంచి నది పోతుంది అది. ఓ ఇంకో విషయం ఏంటంటే ఈ నదిలో మొత్తం కూడా మొసళ్ళే ఉంటాయి మొత్తం. అసలు అక్కడ దిగద్దు, అందులో ఈత కూడా కొట్టద్దు అని చెప్పేసి పెద్ద పెద్ద బోర్డులు ఉన్నాయి. ఈ లొకేషన్ అయితే మాత్రం కేక అదుర్స్ అంతే. ఇంకా ఎంత బాగుందో నైట్ టైంలో చూస్తే సుస్సు పడుతుంది అనుకోండి, అది వేరే విషయం. ఎంత పెద్దగా ఉన్నది ఇది కొండ. ఆ కొండ మీదకి ఎట్లా పోవాలో, దాని మీద పోవడానికి ఏమన్నా రూట్ ఉంటే మస్తు ఉంటుంది అసలు. ఆడ నుంచి కిందికి చూసినామంటే నెక్స్ట్ లెవెల్. ఇంకా ఊరిని అంత కొండలే, సేమ్ ఇదే టైప్ ఆఫ్ కొండలు ఓ అక్కడ దాకా ఉన్నాయి. ఇదే రేంజ్లో వెళ్ళిపోతే Darwinకి జస్ట్ ఇంకొక నాలుగు గంటలు అంతే. ఇప్పుడు టైం ఎంత అయింది, రెండున్నర అయినట్టుంది. మూడున్నర, నాలుగున్నర, ఐదున్నర, ఆరున్నర, ఏడు అనుకోండి, సెవెన్ ఓ క్లాక్ కల్లా రీచ్ అయిపోతాం విత్ బ్రేక్స్. అడవి మొత్తం తగలబడుతుంది. ఏంది ఇది మొత్తం తగలబడిపోతుంది ఈడ. మనం ఇప్పుడు టీవీలో చూసినాం గుర్తుందా, నార్మల్గా అడవి ఇట్లా మొత్తం తగలబడిపోతుంది ఆస్ట్రేలియాలో అది ఇది అని. ఇట్లనే చిన్న చిన్నగా ఇక నిప్పు రాచుకుంటూ ఉంటుంది. ఎంతగానం ఎండలు కొడుతుంటే ఇక్కడ దుమ్మి ఇంకా ఇట్లా ఎందుకు అంటుకో చెప్పండి.
దున్నేస్తున్నాయి ఎండలు ఇక్కడ మొత్తం. ఇక్కడ అంతా ఎండ, ఈవెన్ అక్కడ కూడా కొండ మీద కూడా మంట. అసలు ఎటు రాచుకుందో ఇదంతా మంట, మరి ఎండలకే అట్టున్నది. ఏదో నేషనల్ పార్క్ అంట, గ్రెగోయ్ Gregory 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 national park. ఆడ కూడా మంటలే పైన మొత్తం. ఓరి దేవుడా, ఆడేమన్నా పక్షులు కానీ చిన్న చిన్న బుడ్డ బుడ్డ కంగారులు ఉంటే మాత్రం అయిపోయినట్టే ఇంకా వాటి పని. కరెక్ట్ డైరెక్షన్లోకి వస్తే బతికిపోతాయి, లేదంటే మాత్రం ఇంకా అన్నీ చచ్చిపోవడమే. అంటే చూస్తారు మీకు కనిపిస్తుంది అనుకుంటా కెమెరాలో క్లియర్గా. ఏంది ఈవెన్ అక్కడ కూడా అంతే, మొత్తం అక్కడ దాకా తగలబడుతుంది అడవి. ఓ అక్కడ వరకు ఏందో గద్దలు మొత్తం పైన ఈడీడే తిరుగుతూ ఉన్నాయి. ఈడైతే మొత్తం అయిపోయింది ఇంకా స్మాష్. నిజం చెప్పాలంటే నాకు ఈరోజు ఆస్ట్రేలియాలో రైడ్ చేస్తుంటే ఏదో ఒక వేరే ప్లేస్లో రైడ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇప్పటివరకు మనం డెజర్ట్లోనే మొత్తం తోలినాం కదా, ఈ ఏరియా అంతా అసలు డెజర్ట్ లేదు. ఇప్పుడు లాస్ట్ ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి అనుకోండి అట్లా. ఇది కొంచెం వెరైటీ ఉన్నది అంతా చూడనీకి. మధ్యలో ఒక దగ్గర ఆగుదామని స్టాప్ పెట్టుకుందామని అనుకున్నాం, కానీ ఆగలేదు. డైరెక్ట్ ఇంకా క్యాథరిన్లోనే స్టాప్. నా దాంట్లో ఫోర్టీనే చూపిస్తుంది ఫ్యూయల్ రేంజ్, కానీ ఇంకా క్యాథరిన్కి సెవెన్ ట్వంటీ అంటే ఒక twenty five twenty forty five kilometres ఉంది. ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అంటే ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతాం కరెక్ట్గా. అయిపోయి అయిపోయి పెట్రోల్ అయిపోయి. మా కొట్టుడా కొట్టుడే కొట్టుడు. యా యా చూడండి ఎక్కడ ఆపినా సరే వచ్చేస్తారు బైకర్స్ని అడగడానికి మాత్రం. కొంచెం దూరం పోతే అయిపోయేది, కానీ ఎక్స్ట్రా ఫ్యూల్ క్యారీ చేస్తే ఇదొక లాభం. మధ్యలో ఇంకెక్కడ రాలేదు, జస్ట్ పది కిలోమీటర్లు పోతే ఇంకొచ్చేది క్యాథరిన్. పదే పది కిలోమీటర్లు. అమ్మ హెల్మెట్ తీయాలి, కంఫర్ట్ ఉంటుంది అప్పుడే. దీనికమ్మ హెల్మెట్ అడ్డు వస్తున్నది. ఎవరిని మనం అటు పోవాలా ఇటు పోవాలా? ఎక్కడ ఇక్కడ ఇక్కడ స్ట్రైటేనా? బోర్డు అయితే ఎక్కడ కనిపించలే నాకు Darwin అని. ఏ ఇక్కడ నుంచి కూడా మనకు ఒక సబ్స్క్రైబర్ ఉన్నారు. ఆహా, ఈడున్నాడా చెర్రీ? ఇక్కడ లేడా? ఇడు పోయిండు. జస్ట్ ఈడ ఒక పది కిలోమీటర్లు అయింది, ఐదు కిలోమీటర్లు వచ్చినట్టుంది అంతే. నేను మొత్తం పెట్రోల్ అంతా ఆగమాగం.
ఇప్పుడే ఒక వాటర్ బాటిల్ తీసుకున్నా, ఇంకా చాక్లెట్స్ అన్న ఏదైనా ఒకటి ఎనర్జీ డ్రింక్ తీసుకోవాలా, ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు.
కాఫీ తాగే మూడ్ అయితే లేదు. ఇంకా టూ ఫిఫ్టీ. బ్రో Darwin ఎంత ఇక్కడి నుంచి? త్రీ ఎయిటీ ఉందా బ్రో? ఫ్రెష్ జ్యూస్ ఇక్కడ ఏమైనా దొరుకుతుందా? ఫ్రిడ్జ్లేనా?
ఈ పెట్రోల్ పంప్లో కూడా మన సబ్స్క్రైబర్ బ్రో కలిసిర్రు. డార్విన్లో కూడా ఉన్నారు తెలుగు వాళ్ళు చాలామంది. ఇక్కడ నుంచి కూడా మనకి ఇంకా వేరే సబ్స్క్రైబర్ బ్రో ఉన్నారు. ఆయన నెంబర్ నాకు ఒకళ్ళు షేర్ చేసిర్రు కానీ అది ఎక్కడుందో దొరుకుతలే. నేను ఇప్పుడు ఆగి ఇంతసేపు వెతికినా మళ్ళీ ఇప్పుడు కూడా వెతుకుతా ఇక్కడ ఆగి. తు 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 ఎటికలు పోతే కళ్ళల్లో పోతున్నాయి. ఆ బంకులో సబ్స్క్రైబర్ బ్రో ఉన్నాడు. బా ఇప్పుడు జర్ర కొంచెం టెంపరేచర్ తగ్గడం స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు ఎండ ఎండ ఎండో ఎండ. థర్టీ టూ పాయింట్ ఫైవ్ ఉంది టెంపరేచర్ ఇప్పుడైతే. సాయంత్రం ఫైవ్ థర్టీ అట్లా అయింది అనుకోండి. సో సిక్స్ థర్టీకి అయితే మేము ఒక బ్రేక్ తీసుకుందాం అని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా మా దగ్గర మిగిలిపోయిన ఫ్యూయల్ ఉంది కదా, ఈ ఫ్యూయల్ కూడా ఇందులో వేసేసుకుంటాం బైక్లో. అప్పుడు డార్విన్కి వెళ్ళిపోతాం ఇంకా డైరెక్ట్. ఇంకా అంటే ఆ ఫ్యూయల్ కూడా యాడ్ చేసుకుంటే. ఇందాక మనం పెట్రోల్ పంప్ దగ్గర నుంచి మూడు వందల ఇరవై ఉండే కదా, ఒక యాభై అరవై వచ్చి ఉంటే మేము ఇప్పటికి అంతే. ఇంకొక forty five minutes fifty minutes తర్వాత ఇంకొక break. Unfenced road, beware of wandering stock. ఇక్కడ గాడిద కూడా కనిపించింది నాకు ఇప్పుడే, వైల్డ్ గాడిద. సో కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయిపోతుంది రండి ఇక ఇప్పటికి కూడా. ఇంకా సిక్స్ అవర్స్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో eight hundred eight hundred kilometres అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంటుంది అబ్బా? హైదరాబాద్ నుంచి నర్సింగ్పూర్ వరకు ఉంటుంది. అంటే నాగ్పూర్ దాటి ఇంకా ముందుకు వెళ్ళాల. నర్సింగ్పూరా, నర్సింగ్పూర్ కన్నా కొంచెం ముందు అనుకోండి. ఇదిగోండి బివేర్ బివేర్ అని బోర్డ్స్ పెడుతూనే ఉన్నారు. జర స్పీడ్ తగ్గించుకుంటాను నేను కూడా. ఇంకా అన్ని బోర్డులు ఉన్నాయంటే మనం కొంచెం స్లోగా పోతేనే బెటర్, సేఫ్ ఉంటుంది జర. ఈ రోడ్లో ఈ హైవేకి అటుపక్కన ఇటుపక్కన చిన్న చిన్న పల్లెటూర్లు ఉన్నాయి, లోపలికి వెళ్ళాలి. నాకు తెలిసి అక్కడ మొత్తం అబోరిజినల్సే ఉంటారు అనుకుంటా, నాకు తెలియదు, మేబీ మ్యాక్స్ వాళ్ళే ఉండొచ్చు. మనకి ఇక్కడ ఏ బిజినెస్ చూసినా కూడా ఇంకా తెల్లోళ్ళే చేస్తూ ఉంటారు, అబోరిజినల్స్ ఏ బిజినెస్ చెయ్యరు వాళ్ళు. వాళ్ళకి నెల నెల గవర్నమెంట్ చెప్పిన కదా, నలుగురు ఉంటే ఫ్యామిలీకి మూడున్నర లక్షలు ఇస్తుంది, మంచిగా తాగుతారు తిరుగుతారు అంతే ఇంకా వాళ్ళ పని. ఎవరో కొంతమంది మాత్రం చదువుకున్నారు అండ్ కొంతమంది పనులకు పోతున్నారు అంతే తప్ప ఇంకా మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ మెంబర్స్ అందరు ఇక అదే పని అంట. నాకు ఒకళ్ళు చెప్పిర్రు ఈడ. అబ్బా కరెక్ట్గా మన ఎయిట్ అవర్స్లో థౌజండ్ కిలోమీటర్స్ కంప్లీట్ చేసేసినాం, ఎనిమిది గంటలు కరెక్ట్గా అంతే. పూర్ణి వర్షం పడుతుంది అయింది. మబ్బులు అయితే చాలా ఘోరాతి ఘోరంగా భయంకరంగా ఉన్నాయి మబ్బులు మాత్రం.
వస్తుంది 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 వస్తుంది. థౌజండ్ కిలోమీటర్స్ ఈరోజు. చూడండి ఎయిట్ అవర్స్ కూడా ఇంకా కాలే, థౌజండ్ కిలోమీటర్స్. సో ఇంకా మనం Darwin కూడా ప్రస్తుతానికైతే ఎంటర్ అయిపోయినాం. పైనుంచి అయితే మాత్రం ఉరుములు మెరుపులు, దేవుడా మబ్బుకెళ్ళి చూస్తుంటే ఇప్పటిదాకా మస్తు భయం అయి ఉండే, ఏం లేదు అంత ఖాళీ ఉండే రోడ్డు. దేవుడా ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ఇంకా మనం ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉందనుకుంటా మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్కి, అదే సబ్స్క్రైబర్ బ్రో వాళ్ళ ఇంటి దగ్గరికి. ఎయిర్పోర్ట్ దాటి వెళ్ళాలి ఇంకా లాస్ట్, ఇంకా ఆస్ట్రేలియాలో బ్రో వాళ్ళు వెళ్ళే లాస్ట్ పైకి.
సో ఓకే, ఇక్కడ మన సబ్స్క్రైబర్ బ్రో వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం. అండ్ ఇదే అనమాట రూమ్లో ఇప్పుడు ఉండబోయేది. అండ్ దీని తర్వాత వచ్చే వీడియో అయితే అబ్బా నాకైతే మైండ్ బ్లాక్ అయిపోతుంది అనుకోండి అసలుకి ఇంకా. సో ఇప్పుడు ఇంకా అమ్మ అదే కదా, నిద్ర లేకుండా ఏం లేకుండా. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయాలని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. This is bayyasunny Yadav and see next vlog. రేపు వచ్చే వీడియో అస్సలు మిస్ అవ్వకండి. ఫుల్ మైండ్ పోతుంది లోపల అన్నట్టు ఉంటుంది ఆడ మ్యాటర్. చారానా కోడికి బారానా మసాలా అది.